జమ్మికుంట ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ఆధ్వర్యంలో జమ్మికుంట పాత వ్యవసాయ మార్కెట్లో ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని society chairman Ponaganti Sampath, chairperson Pulluri Swapna ప్రారంభించారు. ఈ సందర్భంగా చైర్మన్ పొనగంటి సంపత్ మాట్లాడుతూ మిల్లర్లు రైతులను ఇబ్బంది పెట్టకుండా ధాన్యాన్ని దింపుకోవాలని కోరారు. ధాన్యంలో తేమ శాతం 17కు మించకుండా ఉండాలని, బాగా ఎండబెట్టి తాలు మట్టి లేకుండా ఉండే విధంగా చూడాలన్నారు. తూకం వేసి ఆన్లైన్లో అప్లోడ్ చేయగానే 24 గంటల్లో రైతు ఖాతాల్లో డబ్బులు జమవుతాయన్నారు. ఏ గ్రేడ్ మద్దతు ధర 2389, సాధారణ రకం 2369 ఉందన్నారు. రాష్ట్ర ప్రభుత్వం సన్న రకం వడ్లకు 500 రూపాయల బోనస్ వెంటనే రైతుల ఖాతాల్లో జమ చేయాలన్నారు. కార్యక్రమంలో మాజీ municipal chairman Takkallapalli Rajeswararao, society డైరెక్టర్లు, market vice chairman Satish Reddy, Erabelli Rajeswararao, market director, మాజీ కౌన్సిలర్ పొనగంటి రాము, మార్కెట్ కార్యదర్శి R Mallesham, CEO Ravinder, AO Khader Hussain, రైతులు, సంఘ సభ్యులు పాల్గొన్నారు.
అట్లా కొట్టు, బరాబర్ వస్తుంది.
రావు గట్టిగా.
కొంచెం లోపలికి ఉంది.
ఒక్కసారి అందరు ఇటు చూడండి. ఓకే.
జమ్మికుంట పాత మార్కెట్లో సహకార సంఘం చేత ఈరోజు ప్యాడీ సెంటర్ ఓపెన్ చేయడం జరిగింది. మిత్రులు సహకార సంఘం అధ్యక్షులు పొనగంటి సంపత్ గారు, వైస్ చైర్మన్ గారు, డైరెక్టర్లు వాళ్ళందరూ కూడా రైతాంగానికి అందుబాటులో ఉండి ఇక్కడున్న రైతులు పండించిన పంటను కూడా కొనుగోలు విషయంలో ఈ మార్కెట్ చైర్మన్ కావచ్చు, మార్కెట్ సెక్రటరీ కావచ్చు, మార్కెట్ వైస్ చైర్మన్, పాలకవర్గం అందరూ కూడా ఈ రైతులు కూడా అందరు సహకారంతో ఈ వడ్ల సెంటర్ కూడా సక్సెస్ చేయాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈ ప్రభుత్వాన్ని మేము కోరేది ఏంటంటే, రేవంత్ రెడ్డి గారిని, నువ్వు కల్లుబల్లు మాటలతోని ఈనాడు గద్దెనెక్కి ఈరోజు రైతాంగాన్ని కూడా సన్న వడ్లకు నేను 500 బోనస్ ఇస్తాను కూడా ఈ రోజు వరకు 3 పంటలైనా కూడా బోనస్ ఇవ్వలేదు. రైతాంగానికి నేను సహకార సంఘాల లోన్లను కూడా మాఫీ చేస్తాను కూడా ఇవ్వలేదు. రైతులకు పెట్టుబడి ఆనాడు కేసీఆర్ గారు పంటకు 5,000 చొప్పున ఇస్తానని పంటకు 6,000 ఇస్తా, 7,000 ఇస్తాను, ఇప్పటి వరకు 3 పంటలకు.